This is Revathi. Welcome back to writer Revathi channel. Hrudaya Spandana episode number nine. మొట్టమొదటిసారి హృదయ్ రూములోకి అడుగుపెట్టిన స్పందనకి హృదయ్ నుండి ఎలాంటి పరిస్థితి ఎదురైంది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
స్పందన భర్తతో కలిసి దిగిన పెళ్లి ఫోటో తన భర్త భార్గవ్ చేతిలో ఉంటుంది. భార్గవ్ ఫోటోలో ఉన్న స్పందనని కసిగా కోపంగా చూస్తూ గతంలోకి వెళ్తాడు. మహానగరమైన ముంబై పట్టణం. ఓ బంగ్లా లోపల నెలల బాబు అయిన బింకు ఉయ్యాలో ఏడుస్తుంటాడు. అప్పటికే భర్తతో విసిగి వేజారిపోయి ఉన్న స్పందన కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ ఆవేశంతో భార్గవ్ని చూస్తుంటుంది. ఏంటే అలా చూస్తున్నావు అని భార్గవ్ సైకో బిహేవియర్తో అడుగుతాడు. నిన్ను ఇప్పటికిప్పుడే ముక్కలు ముక్కలుగా నరకాలనిపిస్తుంది అని అంటుంది స్పందన వాడి మీద కోపంతో రగిలిపోతూ. ఏయ్, మొగుణ్ణి పట్టుకొని నీ ఇష్టానికి వాగుతున్నావేంటే అంటాడు భార్గవ్. ఛీ, భార్యని పది మంది దగ్గర పడుకోబెట్టి బిజినెస్ చేసి డబ్బు సంపాదించాలనుకునేవాడు మొగుడు కాదురా, వాడు పశువు అవుతాడు అని అంటుంది పొంగుకొస్తున్న ఆవేశంతో. ఏయ్, నువ్వు అందగత్తివయ్యి నా కంట్లో పడ్డావు. నిన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకుందే నిన్ను అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించటానికి. నీ మొగుణ్ణి కాబట్టి నేను చెప్పింది చేయి అంటాడు భార్గవ్. రేయ్, నాకు మొగుడనేవాడు లేడు. ఈ క్షణంతో నా మొగుడు చచ్చాడు అని ఆవేశంతో వాడు కట్టిన తాళి తీసి వాడి మొహాన కొడుతుంది. ఆ తాళి వాడి ముఖానికి తగిలి కింద పడుతుంది. అది చూసి వాడు నిర్ఘాంతపోతూ, కట్టిన తాళిని తెంపి మొహాన పడేస్తున్నావు, నువ్వసలు ఆడదానివేనా అని అడుగుతాడు. రే దుర్మార్గుడా, నువ్వు మంచివాడివైతే ఆ తాళిని నా గుండెల్లో పెట్టుకుని పూజించేదాన్ని. కానీ పెళ్ళాన్ని ఇంకొకటి పక్కలో పడుకోబెట్టాలనుకునే నీ ఆలోచనకి నువ్వు మొగుడని చెప్పుకుంటే సరిపోదురా. ఈ క్షణంతో నా మొగుడు చచ్చాడని చెప్పాను కదా, ఇక అందరికీ కూడా నా మొగుడు చచ్చాడని చెప్తాను అంటూ వాడి ముందే బొట్టు చెరిపి చేతికున్న గాజులు కూడా పగల కొట్టుకుంటుంది. అది చూసి వాడు షాక్ అవుతుంటాడు. అంతలో భార్గవ్ అంటూ శేఖర్ అనే ఇంకొకడు వస్తాడు. వాడిని కూడా స్పందన భరించలేనంత ఆవేశంగా చూస్తుంటుంది. వాడు ఆవేశంగా కనిపిస్తున్న స్పందనని, అక్కడ కింద పడిన తాళిబొట్టుని, పగిలిన గాజుల్ని తన బొట్టు చెరుపుకోవడం అంతా ఆశ్చర్యంగా చూస్తుంటాడు.
శేఖర్ని చూడగానే స్పందన కలలో కన్నీలాగటం లేదు. భార్గవ్ చేతిలో తను ట్రాప్కి గురైంది అంటే అసలు కారణం శేఖర్. ఇద్దర్నీ ద్వేషంగా చూస్తూ, ఛీ, మీ ఇద్దరికీ కుక్క చావు రావాలని కోరుకుంటూ ఇక్కడి నుంచి వెళ్తున్నాను అని అప్పటికే ఉయ్యాలో గుక్కపట్టి ఏడుస్తున్న బింకు దగ్గరికి వెళ్ళి ఆ పసివాణ్ణి చేతిలోకి ఎత్తుకుని వెళ్తుంటుంది. ఏయ్, నా కొడుకుని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటాడు భార్గవ్. నీ కొడుకు నీ దగ్గర పెరగటానికి వీల్లేదు, నా ప్రాణమైన నా బిడ్డని నీకు దక్కనివ్వను అని చెప్పి బాబుని తీసుకుని వెళ్తుంటే, రే శేఖర్, దాన్ని పట్టుకోరా అంటాడు భార్గవ్. ఎక్కడికి వెళ్తున్నావే అని శేఖర్ తనకి అడ్డుపడతాడు. ఆవేశంలో ఉన్న స్పందన శేఖర్ చంప మీద నుంచి ఒకటి పీకుతుంది. నన్నే కొడతావా అంటూ శేఖర్ కోప్పడతాడు. నా జోలికొస్తే కొట్టడం కాదు, ఇద్దరినీ చంపేస్తాను అని చెప్పి బాబుని తీసుకుని వెళ్ళబోతుంటే శేఖర్, భార్గవ్ తనని వెళ్ళనివ్వకుండా వచ్చి తనని పట్టుకుంటారు. ఒక పక్క బాబు కూడా ఏడుస్తుంటాడు. ఆవేశంలో ఉన్న స్పందన ఎలాగైనా ఆ దుర్మార్గుల నుంచి తప్పించుకొని బాబుతో కలిసి బయటపడాలని తన బలానంతా కూడకట్టుకుంటుంది. అప్పటికే తన జీవితంలో జరిగిన సంఘటనలకి గుండె రాయయి ఉంది కాబట్టి వాళ్ళని బలంగా వెనక్కి తోసి కిచెన్లోకి వెళ్తుంది. తల్లి పోరాటం గురించి బింకుకి తెలియక ఏడుస్తుంటాడు. తన్ని ఎలాగైనా పట్టుకోవాలని ఆ ఇద్దరు కూడా కిచెన్లోకి వస్తారు. అప్పటికే కారం గుప్పెట పట్టుకొని ఉన్న స్పందన ఇద్దరి కళ్ళలో కారం కొడుతుంది. అలా చేస్తుందని ఊహకి కూడా అనుకొని ఆ ఇద్దరు కళ్ళ మంటతో చస్తుంటారు. కసిగా డబ్బాల నుంచి మరికొంత కారం తీసి ఇద్దరి మొహాన చల్లి బాబుని తీసుకొని ఆ బంగ్లా నుంచి బయటపడుతుంది. ఇప్పుడు భార్గవ్కి అది గుర్తొచ్చి, నా చేతుల నుంచి అప్పుడు పారిపోయి ఇప్పటికీ చిక్కలేదు, నా కొడుకుని తీసుకుని ఎక్కడికి వెళ్ళావే అని కోపంగా అనుకుంటూ ఉండగా భార్గవ్ అంటూ శేఖర్ వస్తాడు. వాడి చేతిలో ఉన్న ఆ పెళ్లి ఫోటో చూసి, ఓ, ఆ స్పందన గురించి ఆలోచిస్తున్నావా అని అంటాడు శేఖర్. అవునరా, అది అప్పుడు పారిపోయి ఇప్పటికీ కూడా నా కంట్లో పడలేదు అని అంటాడు ఆవేశంగా. సరేలే, ప్రస్తుతానికి ఆ స్పందన విషయం అలా పక్కన పెట్టు, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను అంటాడు శేఖర్. ఏంటది అంటాడు ఆ ఫోటో పక్కన పెడుతూ. మనల్ని ఎదగనివ్వకుండా చేస్తున్న మన బద్ధ శత్రువు అదే Vasundhara group of industries managing director Hriday సంవత్సరం కంటే ఎక్కువ కాలం బతకడంట అని సంతోషంగా చెప్తాడు.
అప్పటి వరకు స్పందన మీద ఆవేశంగా ఉన్న భార్గవ్ హృదయ్ గురించి అలా వినగానే సంతోషం కలుగుతుంటుంది. ఇక్కడ స్పందన ఓట్స్ మిల్క్ పట్టుకొని కళ్ళు మూసుకొని పడుకున్న హృదయ్కి ఎదురుగా నిలబడి తెలియని భావంతో చూస్తుంటుంది. కానీ వెంటనే ఆ భావనలకి ప్రాణం పోయకుండా కంట్రోల్ చేసుకుంటుంది. హృదయ్ కళ్ళు తెరిచి ఏమరపాటుగా ఎదురుగా ఉన్న తన వైపు చూస్తాడు. సడన్గా హృదయ్ చూసేసరికి తనలో ఆటోమేటిక్గా భయం కలుగుతుంటే స్పందన అంటేనే ద్వేషించుకుంటున్న హృదయ్ కోపంగా చూస్తూ లేచి, how dare you, నా పర్మిషన్ లేకుండా నా రూంలోకి వస్తావా అని అంటాడు. హృదయ్ చూపులకు మాటలకు హడలిపోతున్న స్పందన భయంగా చూస్తుంటుంది. అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? నా పర్మిషన్ లేకుండా నా రూంలోకి ఎందుకొచ్చావు అని ఇంకాస్త కోపంగా అడుగుతాడు. అది హృదయ్ గారు, మీ రూంలోకి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకొని రావాలని నాకు తెలీదు అని భయంగానే చెప్తుంది. అంటే నా రూంలోకి నీ ఇష్టం వచ్చినట్టుగా వస్తావా అని అడుగుతాడు. ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఈసారి నుంచి పర్మిషన్ తీసుకుని వస్తాను అని అంటుంది భయంగానే చూస్తూ. చేతిలో ఉన్న గ్లాస్ వైపు చూస్తాడు. స్పందన అది గమనించి, మీ డైట్ ఏంటి అనేది వసుంధరాదేవి మేడం చెప్పారు. ఈ టైంలో మీరు ఓట్స్ మిల్క్ తీసుకోవాలంట, అందుకే తీసుకొచ్చాను అని వణుకుతున్న చేతులతోనే హృదయ్కి ఇవ్వబోతుంది. అక్కడ పెట్టి వెళ్ళు అని అంటాడు ఉరిమే కళ్ళతో. అంటే మీరిది తాగగానే మీరు వేసుకోవాల్సిన టాబ్లెట్స్ కూడా ఉన్నాయి అని అంటుంది. అన్నీ నాకు తెలుసు, నువ్వు ఆ పాలు అక్కడ పెట్టి నా రూమ్లో నుంచి వెళ్ళిపో అని అంటాడు అదే కోపంతో. ఆ బిహేవియర్కి భయపడుతూ సరే అన్నట్టుగా తల ఊపి ఆ పాల గ్లాస్ అక్కడ పెట్టి ఆ రూమ్ నుండి బయటపడి ఊపిరి పీల్చుకొని, అమ్మో, హృదయ్ గారితో మాట్లాడినంతసేపు గుండె బరువెక్కుతున్నట్టుగా ఉంది, అసలు ఎందుకు నాతో అంత కోపంగా మాట్లాడుతున్నారు అని అక్కడి నుంచి వెళ్ళబోతుండగా బింకు కారు బొమ్మతో ఆడుకుంటూ ఉంటాడు. బింకు మొహంలో ఆ నవ్వు చూసి ఇప్పటి వరకు తను పడ్డ ఆ భయము టెన్షన్ వదిలేసి స్పందన కూడా సంతోషపడుతుంటుంది. కానీ కొడుకును చూస్తున్న స్పందనకి ఆ సంతోషం నిదానంగా ఆవిరైపోతుంటుంది. ఆ బాధలోనే రూంలోకి వెళ్ళేసరికి వసుంధరాదేవి గారి నుంచి వస్తున్న కాల్కి ఫోన్ రింగ్ అవుతుంది. ఆమె కాల్ అంటేనే మళ్ళీ భయపడుతూ లిఫ్ట్ చేసి హలో మేడం అని అంటుంది. హృదయ్కి ఓట్స్ మిల్క్ ఇచ్చావా అని అడుగుతుంది వసుంధర. ఇప్పుడే ఇచ్చి వచ్చాను మేడం అని భయంగానే చెప్తుంది. నీతో ఎలా ఉంటున్నాడు, అసలు నీతో మాట్లాడుతున్నాడా అని అడుగుతుంది.
మాట్లాడుతున్నాడు కానీ చాలా కోపంగా మాట్లాడుతున్నారు మేడం అంటూ ఇప్పటి వరకు జరిగింది చెప్తుంది. వాడు ప్రియాంక స్థానంలో స్పందనను చూడలేకపోతున్నాడు అని వసుంధరాదేవి మనసులో బాధగా అనుకొని, ఎలాగైనా వాడికి దగ్గర కావటానికి చూడు, చెప్పాను కదా నా కొడుకు ముఖంలో సంతోషం చూడాలి అని గంభీరంగా ఆర్డర్ వేస్తుంది. ఇక్కడ హృదయ ప్రవర్తనకు అక్కడ వసుంధర గారి మాటలకు పొంతన కలవకపోయేసరికి స్పందన సందేహిస్తూ ఉంటుంది. నేను చెప్పేది అర్థమవుతుందా అని అడుగుతుంది వసుంధరాదేవి గారు రెట్టించిన సీరియస్ వాయిస్తో. అర్థమవుతుంది మేడం, కానీ హృదయ్ సార్కి దగ్గర కావాలంటే కొంచెం టైం పట్టేటట్టుగా ఉంది, ప్లీజ్ అర్థం చేసుకోండి అని రిక్వెస్ట్ చేస్తుంది. హృదయ్ ప్రియాంకని ఎంతగా ప్రేమించాడో వసుంధరాదేవికి తెలుసు కాబట్టి స్పందనని అర్థం చేసుకుంటూ, టైం అంటూ ఏమీ లేదు, నువ్వు ఎంత త్వరగా నా కొడుక్కి దగ్గరైతే నీ చేతికి అంత త్వరగా డబ్బు వస్తుంది, ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. డబ్బు గురించి అనగానే స్పందనకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. అంతలో మమ్మీ అంటూ బింకు బాధపడుతున్నట్టుగా కన్నీళ్లు పెట్టుకుంటూ లోపలికొస్తాడు. బింకు గొంతు అలా విని కంగారుగా కొడుకు వైపు చూస్తుంది. మమ్మీ అంటూ బింకు గుండె దగ్గర చేయి పెట్టుకొని దగ్గరికొచ్చి ఏడుస్తుంటాడు. ఏంటమ్మా మళ్ళీ గుండెలో నొప్పిగా ఉందా అని అడుగుతుంది కొడుకుని దగ్గరకు తీసుకుని. అవును మమ్మీ అని అంటాడు. ఉండు నాన్న, ఇప్పుడే నీకు టాబ్లెట్స్ ఇస్తాను అని చెప్పి తన లగేజ్లో నుంచి బాబుకి ఇవ్వాల్సిన టాబ్లెట్స్ తీసి బాబుకి టాబ్లెట్స్ వేసి వాటర్ తాగించింది. ఇప్పుడు టాబ్లెట్ వేసుకున్నావు కదా నాన్న, కాసేపట్లో నొప్పి తగ్గుతుంది, ఏడవకు అంటూ బాబుని దగ్గరకు తీసుకుంటుంది. అసలు నాకు అప్పుడప్పుడు ఈ నొప్పి ఎందుకు వస్తుంది మమ్మీ అని అడుగుతాడు ఆ పసివాడు. అది నానా, నీకు ఒక్కొక్కసారి ఆరోగ్యం బాగుండటం లేదు కదా, అందుకే వస్తుంది అని తడబడుతూ బాధగా చెప్తుంది. అవునా, కానీ మమ్మీ ఈ నొప్పి వస్తే నాకు ఏడుపు వస్తుంది, ఈ నొప్పి ఎప్పటికీ రాకుండా చూడు మమ్మీ అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తాడు.
కొడుకు కన్నీళ్లు చూసి తట్టుకోలేని స్పందన బాబుని హత్తుకొని, ఎంత త్వరగా నువ్వు నా కొడుక్కి దగ్గరైతే అంత త్వరగా నీకు డబ్బు ఇస్తానని వసుంధరాదేవి చెప్పడం గుర్తు తెచ్చుకొని బాధపడుతుంది.
చెప్పు మమ్మీ, ఈ నొప్పి నాకు ఎప్పటికీ రాకుండా చేస్తావా అని కన్నీళ్లు పెట్టుకుంటూ అడుగుతాడు బింకు. దుఃఖాన్ని అణుచుకుంటూ చేస్తాను నానా అని బాబు కన్నీళ్లు తుడిచి, టాబ్లెట్ వేసుకున్నావు కదా, కొద్దిసేపు పడుకో అంటూ బాబుని చాప మీద పడుకోబెట్టి జో కొడుతుంటే వేసుకున్న టాబ్లెట్కి బాబుకి నొప్పి తగ్గి నిద్రపోతుంటాడు. మరికొద్దిసేపటికి బాబు నిద్రలేచి చూసేసరికి స్పందన కిచెన్లో వంట చేస్తున్నట్టుగా బాబుకి తెలుస్తుంది. బింకు లేచి కూర్చొని, మా డాడీ ఏం చేస్తున్నాడో, డాడీ రూంలోకి వెళ్ళి డాడీతో మాట్లాడి వస్తాను అని అనుకొని వెళ్తుంటాడు. బింకు బయటికి వెళ్ళేసరికి ఇంట్లో వాళ్ళని చూస్తూ ఉండాలనిపించిన హృదయ్ ఆఫీస్కి రెడీ అయి కార్ తీసుకుని వెళ్తుంటాడు. అయ్యో, మా డాడీ బయటికి వెళ్ళాడే, డాడీ ఉంటే కొంచెంసేపు డాడీతో మాట్లాడేవాడిని, డాడీతో చాలా మాట్లాడాలని ఉంది, డాడీతో ముద్దులు కూడా పెట్టించుకోవాలని ఉంది, అసలు ఇన్ని రోజులు మా డాడీ మాకు కనపడకుండా ఎక్కడ ఉన్నాడు అని అనుకొని నిరాశపడుతుంటాడు. హృదయ్ కార్లో వెళ్ళిపోవటం స్పందన చూస్తూ బింకు దగ్గరికి వచ్చి, ఏంటి నాన్నా అలా ఉన్నావు అని అడుగుతుంది. డాడీతో మాట్లాడదాం అనుకుంటే డాడీ బయటికి వెళ్ళిపోయాడు మమ్మీ అని అంటాడు బాధపడుతున్న ఆ చిన్ని మనసుతో. ఈసారి స్పందన కాస్త కోపం తెచ్చుకుంటూ, ఎన్నిసార్లు చెప్పాలి బింకు, వారిని డాడీ అని పిలవద్దు, ఆయన మీకు డాడీ కాదు అని అంటుంది. లేదు, వారు మా డాడీనే, నేను అలాగే పిలుస్తాను అని మారంగా చెప్పి వెళ్ళిపోతాడు. అయ్యో బింకు, ఎందుకురా నన్ను ఇంతగా ఇబ్బంది పెడుతున్నావు? నువ్వు అలా పిలుస్తుంటే హృదయ్ గారికి నచ్చడం లేదు. అలాంటిది ఇంకా వసుంధరదేవి మేడం గారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని అనుకొని, అసలు హృదయ్ గారు లంచ్ చేయకుండా వెళ్ళిపోయారేంటి అని అనుకొని వసుంధరాదేవికి ఫోన్ చేసి, లంచ్ చేయకుండానే హృదయ్ గారు బయటికి వెళ్ళారు మేడం అని చెప్తుంది. వెళ్ళేటప్పుడు భోజనం చేసి వెళ్ళమని చెప్పలేదా అని అడుగుతుంది గంభీర స్వరంతో. అదే మేడం, నేను చూసేసరికి హృదయ్ గారు కారులో వెళ్ళిపోయారు అని భయంగా చెప్తుంది. నువ్వక్కడ ఉన్నంతసేపు నా కొడుకుని కనిపెట్టుకుంటూ ఉండటం నీ బాధ్యత. ఇప్పుడైతే వదిలేస్తున్నాను, ఇంకొకసారి నీ దగ్గర నుండి ఇలాంటి సమాధానం రాకూడదు అని అంటుంది. ఆమె వాయిస్కి భయపడుతూ సరే మేడం అని అంటుంది.
హృదయ్ కార్లో ఫాస్ట్ డ్రైవింగ్తో వెళ్తుండగా సడన్గా బ్రేక్ వేస్తాడు. ఎందుకంటే హృదయ్ వెళ్తున్న దారికి మరో రూట్లో నుంచి ఒక కార్ అడ్డుగా వచ్చి ఆగుతుంది. ఆ కార్ ఎవరిదో గెస్ చేస్తున్న హృదయ్ కళ్ళు కోపంతో ఎర్రగా మారుతుంటాయి. ఎందుకంటే ఆ కార్ అతని శత్రువు భార్గవ్ది. హృదయ్ని పొగరుగా చూస్తూ భార్గవ్ కార్ దిగుతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ ఇద్దరు శత్రువులని స్పందన తెలుసుకుంటుందా? అసలు స్పందన భార్గవ్ ట్రాప్లో ఎలా పడింది? అతన్ని ఎలా పెళ్లి చేసుకుంది? భార్గవ్ ట్రాప్లో స్పందన పడటానికి శేఖర్ పాత్ర ఏంటి? అసలు బింకుకి ఉన్న హెల్త్ ప్రాబ్లం ఏంటి? డాడీ అంటూ హృదయ్ని కలవరిస్తున్న బింకుని హృదయ్ చేరదీస్తాడా? స్పందన, బింకు హృదయ్ జీవితంలో భాగం అవుతారా? ఇవన్నీ తెలియాలి అంటే ఊహకు అందని ఆసక్తికరమైన మలుపులతో కొనసాగే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.